ప్రపోజ్ చేసిన వారే నేనేం చేయలేదు.
ఏమనే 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 గాయస్, ఓడు నీ డ్రెస్ ఎట్లా ఉన్నాయి కదా, సేమ్ నా డ్రెస్లో కదా చెప్పులు ఇప్పిస్తా, చెప్పులు తీసుకో అని చెప్పి చెప్పులు అయితే ఇచ్చిన గాయస్. ఫస్ట్ ఫస్ట్ కావ్యకి ఇచ్చిన గిఫ్ట్ ఏంటిదంటే చెప్పులే.
చెప్పులు
Sorry sorry love you love you sorry sorry love you daddy, బంగారం.
నేను అలిగిన
నా ప్రాణమంత కోరే ప్రాణమే నువ్వా.
Hello guys, welcome back to YouTube channel Kavya Smiley. Welcome back guys. ఈరోజు వీడియో గాయస్, ఎన్ని రోజుల నుండో చాలా రోజుల నుండి చాలామందికి ఒక డౌట్ అవుతుంది, మాది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా అని. మా అదేంటిదో కావ్య మాటల్లో అయితే తిందాము.
క్లారిటీ ఇస్తాం.
మ్యాక్సిమం మాదైతే లవ్ మ్యారేజే గాయస్, కానీ
లవ్ కమ్ అరేంజ్డ్.
అంటే ఫస్ట్ ఒక ఫోర్ ఇయర్స్ అయితే లవ్ చేసుకున్నాము. ఇంకా మేనమరదలే తిక్కలది, ఇది తిక్కలు అని చూసి లవ్ చేసిన. ఇదే ఫస్ట్ లవ్ చేసింది, ఇదే లవ్ ఫస్ట్ ప్రపోజ్ చేసింది.
నేను ఏమని
నువ్వే డాడీ. గాయస్, ఇదే ఫస్ట్ ప్రపోజ్ చేసింది, ఇదే ఫస్ట్ లవ్ ప్రపోజ్ చేసింది.
నేను నేనేం చే నేనేం చే
నేను అసలు దేకలే, అసలు దేక అసలు దేకలే దీన్ని,
అంత ఆపోజిట్ ఆపోజిట్ చెప్తుండ ఆపోజిట్
అసలు దీన్ని దేకలేదు. ఏదో పాపం అని యాక్సెప్ట్ చేసిన యాక్సెప్ట్ చేసిన గాయస్.
ఆపోజిట్
యాక్సెప్ట్ చేసినందుకు వామ్మ సుక్కలు చూపిస్తుంది దేవుడా, సుక్కలు చూపిస్తుంది. ఈ కోతి ఈ కోతేసాలు అన్నీ చూసే దీన్ని ఇష్టపడ్డా గాయస్.
అంత ఆపోజిట్ ఆపోజిట్ చెప్తుండు.
కావ్య అయితే కావ్య అయితే కొన్ని అబే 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 చెప్పని కదా, చెప్పని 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 ఇట్లనే పడుతుంది, ఇట్లనే పడుతుంది ఇది.
నేను చేసింది దాన్ని చెప్ చేసిందా అని చెప్తుండు. ఇదంతా తూచి
గైస్, కావ్య అయితే మా మ్యారేజ్ గురించి మరియు మా లవ్ గురించి కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతుందట. ఏం అడుగుతుందో నాకు కూడా తెలీదు. చలో రైట్, తన మాటల్లో అయితే స్టార్ట్ చేద్దాం. ఏం క్వశ్చన్స్ అడుగుతావు డాడీ? ఏం క్వశ్చన్స్ అడుగుతావు? వామ్మో పెద్ద
ప్రిపేర్ చేసిన ఒక సెవెన్ క్వశ్చన్స్.
బుక్కే రాసుకుంది, బుక్కే రాసుకుంది.
తనకి ఏమంటారు,
ఏం అడుగుతుందో ఏమో.
ఏం గుర్తుండదు, బుక్కే రాయలేదు.
మైండ్ మైండ్ నాలెడ్జ్ కొంచెం తక్కువ మనకి.
చెప్పు నువ్వు చూసుకుంటా.
చదువు ఏంటిది అది?
Love marriage or arrange marriage?
Love plus arrange. Guys, మేమైతే లవ్ చేసుకున్నాము ఒక త్రీ ఇయర్స్ అట్లా. చేసుకున్న తర్వాత మా పేరెంట్స్ ద్వారా ఇలా పేరెంట్స్ని కన్సల్ట్ అయ్యి, అయితే చిన్నప్పటి నుంచే ఉండే టాక్ ఇట్లా మ్యారేజ్ చేయాలి వీళ్ళిద్దరికి అది అని.
రిలేషన్స్
మా అత్తమ్మ వాళ్ళ చెల్లె వాళ్ళ బిడ్డ తినైతే ఉండే అట్లా టాక్ ఉండే,
కొంచెం దూరం.
కొంచెం దూరం అనుకో. ఈ కోతి దాన్ని చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నా.
నేను కూడా చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నా, పెద్ద అయినాక ఏం చూడలే, చిన్నప్పటి నుంచే చూసిన.
ఈ కోతి వేషాలు ఈ కోతి వేషాలు ఈ కోతి వేషాలు ఇవన్నీ కొంచెం మనకి లైక్ అనుకో.
అట్లా చిన్న చిన్నగా మాట్లాడి ఫోన్ చేసి లవ్ చేసి ఇంత చాడభారతం అయిపోయింది మా love story అయితే. అట్లా లవ్ ఒక ఫోర్ ఇయర్స్ లవ్ చేసుకున్న తర్వాత మా పేరెంట్స్ ద్వారా, వాళ్ళ పేరెంట్స్, మా అత్తమ్మ ద్వారా, మా మమ్మీ వాళ్ళ మరదల ద్వారా వాళ్ళ చెల్లెకి కన్సల్ట్ అయ్యి వాళ్ళ చెల్లెని ఇప్పియాలని చెప్పి వాళ్ళతో వాళ్ళు మా ఇంటికి వచ్చేటట్టు చేసుకున్నా గైస్. చేసుకొని మ్యారేజ్ అయితే ఫైనల్లీ అయిపోయింది మాది.
కళ్యాణం కమనీయం
ఇది ఫోర్ ఇయర్స్ లవ్ తర్వాత మాది అరేంజ్డ్ మ్యారేజ్ అని మేము అనుకుంటున్నాం కదా.
ఒకటయ్యే వేళ నా వైభోగం.
ఫస్ట్ ప్రపోజ్ చేసిన వారే.
ఏమనే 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 గైస్, నువ్వు ఏంది ఓరు నువ్వే నువ్వే
నేనేం చేయలేను. ఎవరు ఎవరు చేసి నువ్వు ఈయననే చేసి. అసలు మ్యారేజ్ కాకముందుకు మేము ఇద్దరం రిలేషన్స్ అయినా కూడా నేను ఇక్కడ ఉంటుంటే నేను అక్కడ ఉంటుండే, ఫుల్ భయపడుతుండే నేను చూసి.
ఏమైనా ప్రపోజ్ చేసింది నేను యాక్సెప్ట్ చేయలే, దేకలే, అసలు ఫస్ట్ పట్టించుకోలే, చీ గీ చిల్లర అని.
నేనేం చేయలే. నువ్వు అంత తూచి చెప్తున్నా, నేను రియల్ చెప్తున్నా. ఫుల్ అంటే ఫుల్ భయపడుతుండే నేను పెళ్ళి కాకముందుకు చూసి. కొంచెం కొంచెం మెసేజ్, నేను మెసేజెస్కి రిప్లై అయిపోయినా కూడా ఒకటే మెసేజెస్ చేస్తుండే, ఒకటే ఫోన్లు చేస్తుండే మెల్లమెల్లగా ఒక టూ మినిట్స్.
గాయస్ ఇలా చెల్లెళ్ళు నేను మెసేజ్ చేస్తే ఇలా చెల్లెళ్ళు రిప్లై ఇలా చెల్లెళ్ళు రిప్లై ఇచ్చిన అతను ఆడుకుంటుండే.
అవునా, నిజమా?
అమ్మా మస్తు కేడీలు వీళ్ళ చెల్లెళ్ళు, స్పందన ఉంటుంది ఇలా చెల్లె, అమ్మో మస్తు దేవత. అసలు మమ్మల్ని ఫోన్ మాట్లాడుకుని అయిపోతుండే, ఫుల్ టార్చర్ పెడుతుండే కావ్యని. వీళ్ళు ఏం చేస్తుండే అంటే వీళ్ళ ఇంట్లో ఒకటే ఫోన్ ఉంటుంది, స్మార్ట్ ఫోను. అది మా ఫంక్షన్ అప్పుడు వచ్చిన మనీతోనైతే కొన్నారంట. అయితే వీళ్ళు ఏం చేసేదంటే వీళ్ళు త్రీ ముగ్గురు అక్క చెల్లెలు, ఈమె పెద్ద ఆమె, ఇంకిద్దరు ఉంటారు. పండు అనేట ఆమె చిన్న ఆమె, ఆమె మనకి మంచి సపోర్ట్ ఇస్తుండే, ఎందుకంటే పోయినప్పుడు చాక్లెట్లు బిస్కెట్లు అవి కొనిస్తుండే నేను చిన్నగా. ఆ పిల్ల మనకి సపోర్ట్ చేస్తుండే. కానీ స్పందన అని ఉంటుంది చూసినా, మస్తు తెలివి కల అమ్మాయి ఆమె. ఆమె ఏం చేస్తుండే అంటే వీళ్ళు అయితే ఈ స్పందన అనే ఆమె ఏం చేస్తుండే అంటే అసలు ఫోన్ మాట్లాడలేకపోతుండే. అప్పుడు కావ్య తెలివితో ఏం చేసేదంటే ఫోన్ ముగ్గురు వాడాలి, ముగ్గురు ఒక ఒకసారి అయితే వాడలేరు, వాళ్ళిద్దరు ఒకసారి వాడుకుంటారు, ఆ కార్టూన్ అవి ఏవో చూస్తారు. కానీ ఏమైనా అతను ఫోన్ అన్నా మాట్లాడాలి, చాటింగ్ అన్నా చేయాలి మాకు ఫోన్ వచ్చిందంటే. అయితే ఏం చేసేదంటే హండ్రెడ్ పర్సెంట్ ఛార్జింగ్, నువ్వు ఒక టెన్ మినిట్స్, నేను ఒక టెన్ మినిట్స్, ఈమె ఒక టెన్ మినిట్స్, అట్లా టెన్ టెన్ మినిట్స్ డివైడ్ చేసుకునేది ఫోను. వాళ్ళేమో ట్వంటీ మినిట్స్ వాళ్ళు ఫోన్ చూసుకునేది, బొమ్మలు అవి చూసుకునేది, ఈమె టెన్ మినిట్స్ ఏమో నాతోనే ఫోన్ మాట్లాడేది. ఇట్లయితే ఏం చేస్తుంది, టెన్ మినిట్స్ దబ్బున అయిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ ప్లాన్ ఏం చేసింది తెలుసా మేడము, నెక్స్ట్ ప్లాన్ నా ప్లాన్ కాదు, నెక్స్ట్ ప్లాన్ ఏం చేసింది తెలుసా, ఇట్లయితే పాపము టెన్ మినిట్స్ దబ్బున అయిపోతున్నాయి, చూస్తున్నాగా హలో బిలో తిన్నా ఉన్నావు అనగానే అయిపోతున్నాయి టెన్ మినిట్స్.
Your plan, నా ప్లాన్.
అట్లా కాదని చెప్పి ప్లాన్ మాస్టర్ మైండ్ అప్పుడు చాలా షార్ప్ పని చేస్తుండే. ఏం చేసిందంటే ఛార్జింగ్ పెట్టింది. ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఛార్జింగ్ ఉంది అనుకో, హండ్రెడ్ పర్సెంట్ ఛార్జింగ్లో ఒక ట్వంటీ పర్సెంట్ నువ్వు వాడుకో, ట్వంటీ పర్సెంట్ నేను వాడుకుంటా, ట్వంటీ పర్సెంట్ నేను వాడుకుంటా. పాపం ఆ ఎర్రి పుష్పాలు ఏం చేసిందంటే మంచిగా బ్రైట్నెస్ ఫుల్, అది డిస్ప్లే సరిగ్గా కనబడకపోతుండే, డిస్ప్లే పైన ఫుల్ బ్రైట్నెస్ పెట్టుకొని హై క్వాలిటీ పిక్చర్తో చూసేది. ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో ట్వంటీ పర్సెంట్ ఛార్జింగ్ ఓడిసిపోయేది. మన మన మేడం ఏం చేసేది అంటే కావ్య చాలా తెలివితోని బ్రైట్నెస్ మొత్తం తక్కువ చేసి, నెట్ బంద్ చేసి, వాల్యూమ్ స్లోగా పెట్టి, ఆ ఈమె ట్వంటీ పర్సెంట్ ఛార్జింగ్ అయిపోనీకి దగ్గర దగ్గర టూ అవర్స్ త్రీ అవర్స్ పట్టేది.
వాళ్ళదేమో ఫైవ్ టెన్ మినిట్స్ అయిపోయేది, ఏమో టూ అవర్స్ ఏమంటే లొల్లి పెట్టుకుంటుండే వాళ్ళతో, నా ఛార్జింగ్ చూడరు మీ ఛార్జింగ్ చూడరు అని. అట్లా చాలా మాస్టర్ ప్లాన్ ఉపయోగిస్తుండే. స్పందన అయితే మర్చిపోలేను గాయస్, మస్తు ఇబ్బంది పెట్టింది.
ఇప్పుడు వాళ్ళిద్దరే క్లోజ్. ఇంకా
పెళ్ళి కాక ముందుకు చాలా ఇబ్బంది పెట్టింది నన్ను, మస్తు కోపం ఉంటుండే. పెళ్ళి అయినాక ఫుల్ కొట్టాలి ఫుల్ కొట్టాలి అనుకుంటా కానీ కానీ ఇప్పుడు తనే మంచిగా అనిపిస్తుంది. అంతే. ఇంకా ఇంకేం క్వశ్చన్ ఉంది చెప్పు ఇక.
మేము ఎక్కువ సార్లు మనం ఎక్కువ సార్లు కలిసిన ప్లేస్
ఎక్కువ సార్లు కలిసిన ప్లేస్ అంటే
వాళ్ళ ఇంటి దగ్గర కాదు, మా ఇంటి దగ్గర కాదు, మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, వాళ్ళ అత్త వాళ్ళ ఇంటి దగ్గర.
వీళ్ళ పెద్దమ్మ వాళ్ళు అంటే మా మేనత్త వాళ్ళ ఇంటి దగ్గర.
నాకు పెద్దమ్మ
ఈమె ఏం చేసేదంటే ఇప్పుడు ఈరోజు ఫ్రైడే కదా, ఈరోజు సాటర్డే, రేపు సండే. అయితే మా అత్తమ్మ ఏం చేసేదంటే సన్ ఆమెకు ఆడపిల్లలు అయితే లేరు గాయస్, ఉంటే మాత్రం ఇంకా వేరే లెవెల్ ఉంటుండే,
వాళ్ళనే ఇచ్చి పెళ్లి చేసుకుందుడు.
బరాబర్ చేసుకుంటుండే, మస్తు ఉంటుండే. కానీ లేరు. అయితే సాటర్డే సాటర్డే సాయంత్రం ఏ
అంటే అంటే ఇప్పుడు మంచి లేదు మరి ఎందుకు చేసుకున్నావు, వేరే చేసుకోపోను.
ఎవరు చేసుకోరని చెప్పి నేను చేసుకున్నా. కానీ అయితే డాడీ చెప్పాలా వద్దా?
ఎప్పుడే అన్నాడు వాళ్ళు ఉంటే మంచిగా ఉంటుండే కానీ
Sorry sorry love you love you sorry sorry love you daddy.
నేను అలిగిన
నా ప్రాణమంత కోరే ప్రాణమే నువ్వా.
అయితే గాయస్ ఏం చేస్తుండే అంటే మా అత్తమ్మ సండే రోజు వీళ్ళని వాళ్ళ ఇంటికి తీసుకోమని చెప్తుండే.
నేను హట్టు
సాటర్డే సాయంత్రమే మా బామ్మర్ది ఉంటాడు, మా బామ్మర్ది వాళ్ళని వీళ్ళ ఇంటికి పంపించి అరే చెల్లెళ్ళని తీసుకొని రాపో అని చెప్తే వీళ్ళు ఏం చేసేది, దొరికిందా ఛాన్స్ అని సంక కొట్టుకుంటే మా అత్తమ్మ ఇంటికి వెళ్ళిపోతుండే. సాటర్డే సాయంత్రం పోతుండే. ఇక వెనకాంచి నాకు ఒకటే మెసేజ్లు ఫోన్ కాల్స్ మెసేజ్లు ఫోన్ కాల్స్, రా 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 ఇదే పనిగా.
నేను
నైట్ అసలు నిద్ర పోనీయకపోతుండే గాయస్ నన్ను అయితే. ఏంది వాస్తవం.
అన్నవంద నేను పోయినని తెలుసుకొని ఏదో ఒక లొంక పెట్టుకొని వస్తుండే.
ఆ బిస్కెట్, క్రీమ్ బిస్కెట్, చాయ్ బిస్కెట్
ఎవరు బిస్కెట్ వేసిరా వీడియో చేసిన వాళ్ళు మా వాళ్ళు చూస్తారు కదా, వాళ్ళు కామెంట్ చేయండి.
అందరు తెలుసు గాయస్. ఇక ఇక ఏం చేసేదంటే
ఇప్పుడు మా రిలేషన్ వాళ్ళు చూస్తారు కదా, వాళ్ళకైతే తెలిసే ఉంటుంది కదా, వాళ్ళు కామెంట్ చేయండి, అప్పుడు తెలుస్తుంది అందరికి.
అంద అందరు తెలుసు. కానీ ఇక పోయే ముందే ఫోన్ చేసేది,
నేను పోయినాను తెలిసి ఏదో ఒక లొంక పెట్టుకొని వచ్చేది.
నాగే చెప్పేది పోయే ముందే ఫోన్ చేసేది నాకు, మేము వెళ్తున్నాము అంటే సరే వెళ్ళు, నేనైతే రాలేనని ముందే చెప్పేది. పోయే ముందే ఫోన్.
అన్న అబద్ధాలు చెప్పొద్దు, రియల్గా చెప్పాలి.
కానీ రియలే కానీ జోక్ చేయొద్దు,
నేనంట ఫోన్ చేసిన జోక్ చేయొద్దు, నువ్వు ఎత్తున్నావు చెప్పు, జోక్ చేసుకుంటా.
నువ్వు చేస్తుంది జోక్, నేను కాదు. కావాలంటే గాయస్ మా రిలేషన్ వాళ్ళకి తెలుసు ఈ వీడియో, మా love story మా బామ్ ఎవరు తెలియదు గాయస్.
అందుకే నాకు కామెంట్ చేయమని చెప్పిన.
ఈమె దొంగతనంగా మెసేజ్ చేసి ఏమంటే డిలీట్ చేసేసి, మెసేజ్ చేసి ఏమంటే డిలీట్ చేసేసి, ఏమంటే డిలీట్ చేసేసి, మెసేజ్ చేసి ఏమంటే డిలీట్ చేసేది. ఇక ఏం అవన్నీ ఏం చెప్పుకుంటారు కానీ అయితే అట్లా మా మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే మ్యాక్సిమం మేము ఎక్కువ మ్యారేజ్ కాకముందు కలిసి అంటే కలుసుకున్నది అంటే మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే.
హైలైట్ చేస్తాను.
అంతే. Right, next question. అమ్మో ఇంత పెద్ద బాధ రాసుకుంది. నెక్స్ట్ ఏంటి డాడీ?
ఫస్ట్ టైం నువ్వు నాకు ఇచ్చిన గిఫ్ట్
ఫస్ట్ టైం అంటే ఏం గిఫ్ట్ ఇచ్చినా?
నాకు గుర్తుకున్నాయి.
మ్యాక్సిమం గిఫ్ట్లు అయితే ఏమి ఇవ్వకపోతుండే, ఎప్పుడో ఒక చాక్లెట్ అయితే కొనిపిస్తుండే. గిఫ్ట్ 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 గిఫ్ట్
ఇంకా అప్పుడు బతుకమ్మ బతుకమ్మ అయితే జనగం మాది విలేజ్ డ్రెస్ కొనిపిస్తాను వచ్చి నేను నేను దసరాకి డ్రెస్ కొనుక్కున్నా అంటే చెప్పులు
నేను చెప్తా నేను చెప్తా నేను చెప్తా అయితే గాయస్ అయితే నేను చెప్తాను చెప్పాను ఏ నేను చెప్తా డాడీ, మంచిగా చెప్తాను. అయితే వెరీ ఫన్నీ ఉంటుంది. నాకు డ్రెస్ ఏం కొనుక్కోవాలో అర్థమవుతలేదు కాదు. దసరా పండుగ ఒక త్రీ ఫోర్ డేస్లో దసరా పండుగ అవుతుంది. అప్పుడు కొత్త కొత్తలా అంటే ఒక సిక్స్ సెవెన్ మంత్స్ అవుతుంది కావ్యతో నేను ఫోన్ మాట్లాడబట్టి. అయితే డాడీ ఇట్లా మనం షాపింగ్కి పోదామే, నీకు డ్రెస్ ఇప్పిస్తా అని చెప్పిన గాయస్. పోయినాము, వీళ్ళ మమ్మీ వాళ్ళు అయితే ఎవరు లేకుండా ఇంటి దగ్గర. ఇంటికి పోయినా ఏమైనా పికప్ చేసుకున్నా, చలో రైట్ జనగాం పోదాం షాపింగ్ చేద్దామని జనగాం పోయినా. చక్కగా తీసుకు ఇలా మమ్మీ ముంగట బండి అయిపోయినా. ఇలా మమ్మీ షాక్ అయిపోయింది, ఏంది మీరిద్దరు వచ్చిర్రు అని. అంటే వాళ్ళ మమ్మీకి అంత అంతవరకు తెలియదు నేను మాట్లాడతా తనను కలుస్తా అని. అలా మమ్మీ షాక్ అయిపోయింది, ఏంది మీరిద్దరు వచ్చిర్రు ఏంటంటే ఉత్తనాతమా బయట తీసుకొచ్చినా తీసుకురావద్దా అని. అప్పుడు మనం కొంచెం డిమాండ్ ఉంటుండే మనకి. అట్లా మాట్లాడినా, మాట్లాడేసరికి వాళ్ళ మమ్మీ సరే సరే లే అని చెప్పి అనేసింది. ఏమైందంటే ఇక్కడ గ్యాప్లో కావ్యకి షాపింగ్ అయితే తీసుకుపోయినా, షాపింగ్ తీసుకుపోయినా డాడీ ఫస్ట్ నాకు డ్రెస్ సెలెక్ట్ చేయి, మంచిగా మన ఇద్దరం సేమ్ డ్రెస్సులు కొనుక్కుందాం అట్లా ఇట్లా అని చెప్పిన. నాకు డ్రెస్ సెలెక్ట్ చేసింది, డ్రెస్ అయితే కొనుక్కున్నాం. కొనుక్కున్నాక డాడీ నీకు డ్రెస్ ఎట్లా ఉన్నాయి కదా సేమ్ నా డ్రెస్లో కాదు చెప్పులు ఇప్పిస్తా, చెప్పులు తీసుకో అని చెప్పి చెప్పులు అయితే ఇచ్చిన గాయస్. ఫస్ట్ ఫస్ట్ కావ్యకి ఇచ్చిన గిఫ్ట్ ఏంటిదంటే చెప్పులే.
చెప్పులు
లైఫ్ టైం మెమరీ గాయస్ ఇది. ఫస్ట్ టైం గిఫ్ట్ ఇచ్చిందంటే చెప్పులే. నేను హైలైట్ కదా డాడీ. ఇంకున్నాయా కదా చెప్పులే?
ఇంకా ఉంది.
ఏడైనా ఇంకున్నాయా? నెక్స్ట్
హ్మ్.
బాగానే రాసుకున్నావు, ఎప్పుడు రాసినావు ఇవన్నీ? మంచి మంచి క్వశ్చన్లు రాసి పెట్టినావు. Funny funny.
మనం ఫస్ట్ టైం పోయిన టెంపుల్ టెం ప్లేస్
ఫస్ట్ టైం పోయిన టెంపుల్ సిద్ధులగుట్ట గుర్తుకుందా గాయస్? సిద్ధుల ఫస్ట్ టైం పోయినా అంటే గుర్తుకొస్తే గాయస్. ఈమె బయటకి ఎప్పుడన్నా ఇట్లనే ఏమైనా అకేషన్ ఉన్నప్పుడైనా బర్త్డేస్కైనా అంటే స్పెషల్ డే ఏదైనా స్పెషల్ డే ఉన్నప్పుడు, నవ్వకు నవ్వకు, స్పెషల్ డే ఉన్నప్పుడు ఈమె ఇప్పుడేమో పోదాం పోదాం అని రెడీ అవుతుంది, ఎమ్మట రైట్ ఎవరు తీసుకుందాం అంటే చీ ఎవ్వరు వద్దు మన ఇద్దరమే పోదాం, మంచిగా ఫ్రీగా పోదాం ఫ్రీగా వద్దాం ఎంజాయ్ చేద్దాం అది అని అంటది. కానీ పెళ్లి కాక ముందుకు ఇట్లా ఉండకపోతుండే గాయస్ కావ్య అయితే. ఏం చేసేది అంటే నేను ఈమెకు చెప్పేది అంటే ఒక డే ముందే మేము ప్లాన్ వేసుకుంటుండే, రేపు ఇటు పోదాం, రేపు పొద్దున ఇట్లా మమ్మీ వాళ్ళకి ఇట్లా చెప్పుదాం, అంటే మేము ఇటు పోతున్నాం అంటే వేరే గీటు దాకా వేసి వస్తాం అట్లా ఇట్లా అని చెప్పి ఒక ప్లాన్ వేసుకుంటుండే, రైట్ అయిపోతుండే. కానీ ఈమెం చేస్తుండే అంటే లాస్ట్ మూమెంట్లో పోయేటప్పుడు మా చెల్లెళ్ళు ఏడుస్తుర్రు, మా చెల్లెళ్ళు కూడా వస్తారట. కాకపోతే ఈమె ఏం చేసేది అంటే అంతకు ముందుకే వాళ్ళకి చెప్పి పెట్టేది వీళ్ళ మమ్మీ వాళ్ళందరికీ, చెల్లెల చెల్లె మేము అందరం పోతున్నాం అని చెప్పేది. కానీ నాకైతే ఏం చెప్పకపోతుండే ఆ విషయము, మన ఇద్దరమే పోదాం అబ్బా అని చెప్పి లాస్ట్ మూమెంట్లో మా చెల్లెలు కూడా వస్తా అంటారు, ఏడుస్తుర్రు, అబ్బా తీసుకోపోదాం అబ్బా ప్లీజ్ అబ్బా నన్ను బతిలాడేది. అయితే నాకు ట్విస్ట్ నాకు తెలియదు, కానీ ఈమె ఫస్ట్ వాళ్ళ చెల్లెలు చెప్ వాళ్ళ చెల్లెలను అడిగినాక నాకు చెప్తుండేనంట, అబ్బాయి ఇట్లా బయటికి పోదామే మనము, బాగా వస్తా అంటుండే తీసుకుపోతా అంటే అలా చెప్పినాక నాకు చెప్తుండే, బుగ్గ చేస్తుండే నన్ను, ఒక్కదాని రామమ్మి మంచిగా బండి మీద పోదామే అట్ట అట్లా తిరుగుదామే అని చెప్తే వీళ్ళ చిన్న చెల్లె వీళ్ళ పెద్ద చెల్లె ఇద్దరు, మళ్ళీ వీళ్ళకు తోడు సాయి అన్న అని ఉంటాడు మా బామ్మర్ది గాడు, వాడు తోకపిట్ట, ముగ్గురు మేమిద్దరం ఐదుగురం కాసిన డియో పైన అయితే సిద్ధుల గుట్టకైతే.
ఐదుగురం కాదు నలుగురమే, నడుపు చెల్లెరా.
ఆహా రాలేదు అవును, కాకపోతే ఇంకేడికైనా పోయినప్పుడు ఇద్దరు వస్తారు. మేము నలుగురం అయితే సిద్ధుల గుట్టకైతే పోయినాం గాయస్. మేము ఫస్ట్ ఫస్ట్ టైం విజిట్ అయిన టెంపుల్ అయితే సిద్ధుల గుట్ట. చాలా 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 బాగుంటుంది గాయస్, సిద్దిపేట రూట్లో ఉంటుంది. మంచిగా వాన కొడుతుంటే వానలో నా పోయినప్పుడు అయితే ఏం మళ్ళీ వచ్చేటప్పుడు ఫుల్ వానలో నా అనుకుంటూ వచ్చినాము. మెమొరబుల్ డేస్,
వచ్చేటప్పుడు బిర్యానీ కూడా తినొచ్చు.
చాలా చాలా బాగుంటుంది గాయస్ సిద్ధులగుట్ట. తెల తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకొని మరి విజిట్ అయితే అవ్వండి. Nice place. Next ఏంటిది,
మన మ్యారేజ్కి ఇప్పుడు ఒప్పుకున్నప్పుడు నీ ఫీలింగ్?
మ్యారేజ్ ఒప్పుకున్నప్పుడు. అబ్బా గాయస్, మ్యారేజ్ అంటే మస్తు స్ట్రగుల్ అయింది గాయస్. మా మ్యారేజ్ ఒప్పించుకో మస్తు అంటే మస్తు కష్టమైంది. దానికి చాలా పెద్ద ప్లాన్ వేసినాం గాయస్. ఎట్లా అంటే మన కేజీఎఫ్ సినిమాలకి దూరి వాళ్ళని సంపనికి వాళ్ళు ఎంత పెద్ద మాస్టర్ ప్లాన్ వేస్తారో మేము దానికైనా చాలా ఇంకా పెద్ద మాస్టర్ ప్లాన్ వేసినాము. అయితే ఫస్ట్ మా అత్తమ్మ అంటే వీళ్ళ మమ్మీ కాదు, వీళ్ళ పెద్ద మమ్మీ వాళ్ళు అంటే చిన్నప్పటి నుంచి ఇంకా మా ఇద్దరికి చేయాలని వాళ్ళ మనసులో ఉండే. కాకపోతే ఇక ఉండే కానీ పర్టికులర్గా కన్ఫర్మ్ చేయాలి అని అయితే లేకుంటుండే. కానీ ఖచ్చితంగా చేయాలని మేమైతే క్రియేట్ చేసినాం గాయస్ ఆ ఫోర్ ఇయర్స్లో. ఊరికే ఫోన్లు మాట్లాడుకోవడం కానీ, ఇంటికి పోయి కలవడం కానీ, ఎక్కడికైనా మీటప్ అయినప్పుడు కొంచెం క్లోజ్గా ఉండడం కానీ ఇట్లా చేసినప్పుడు అయితే వాళ్ళ మనసులలో ఇంకా ఇంప్రెషన్ పెరిగిపోయింది, వీళ్ళకి ఇద్దరు ఖచ్చితంగా చేయాలి ఖచ్చితంగా చేయాలి. ఆ ఫోర్ ఇయర్స్లో మేమైతే అది వాళ్ళ మనసులో గట్టిగా గుద్ది పడేసినాము. మళ్ళా ఏం చేసినామంటే మా మామ గాయస్, ఎస్పెషల్లీ మా మామ అంటే వీళ్ళ డాడీ కాదు, మా పెద్ద మా మామ, వీళ్ళ పెద్దమ్మ వాళ్ళ హస్బెండ్ మా మామ, మేనమామ నాకు. మా మామయ్య ఊకే పెళ్ళి కాక మన గుద్దలం చేస్తుండే ఈమెని,
నీకు story చెప్పాలి. నేను చిన్నగా ఉన్నప్పుడు వీళ్ళు మేము అందరం రిలేషన్ కదా, అక్కడికి పోతుండే మన ఫెస్టివల్ సీన్ అయినప్పుడు నా పెద్దబాబు ఏం చేసేది అంటే, ఈయన పక్క ఇద్దరి మధ్య ఇక్కడ కూర్చునేది, నేను పక్కన కూర్చోబెట్టుకునేది.
ఈమె ఊకే చేలో చేయి పెట్టేది,
నన్ను పిలిచి పిలిచి ఇగో ఇట్లా చేతి పెట్టేది.
చే ఇట్లా చేతిలో ఇట్లా చేతిలో పెట్టి గట్టిగా పట్టుకుంటుండే ఇట్లా రెండు చేతులు మా చేతులని.
నేను ఫుల్ ఏడుస్తుండే, నేను భయపడి ఫుల్ అంటే ఫుల్ ఏడుస్తుండే.
ఏమనేమో ఏడుస్తుండే, నేనేమో నవ్వుతుండే, ఇది ఎందుకు ఏడుస్తుందా అని.
ఏ మా అమ్మ వాళ్ళు తీసుకొని సపడేగా పోతుండే నన్ను మా ఇంటికి.
గాయస్ అసలు ఈమెని నేను లవ్ చేయనీకి, ఈమె ఇష్- ఈమెను ఇష్టపడడానికి, ఈమె పైన నా ఈమె పైన నా ఇంప్రెషన్ పెరగడానికి కారణం మెయిన్ రీజన్ అంటే మా మామనే గాయస్. మాకు తెలియదు ఆ వయసులో, ఆ, ఈమె నా భార్య, ఈమె నేను చేసుకోవాలి అది ఇదని. మా మామనే క్రియేట్ చేసిండు, మా మామని నాకు పెళ్ళి అయ్యేటట్టు చేసిండు. మా మామని మాత్రం అయితే అసలు మర్చిపోలేను. నా లైఫ్లో చాలా కీలకమైన పాత్ర వహించిరు వాళ్ళిద్దరు మా లైఫ్లో మేము మ్యారేజ్ చేసుకోవడానికి. చాలా మొత్తం అయితే మస్తు కష్టపడ్డది మా పెళ్ళి చేయడానికి.
Happy now. కానీ మా మేము లవ్ చేసుకుంటున్నామంటే మా మా అత్తమ్మకి వీళ్ళ మమ్మీకి కూడా తెలియదు. వీళ్ళ మమ్మీకి ఒక టూ టూ ఇయర్స్ తర్వాత తెలుసు. కానీ మా అత్తమ్మకి మాత్రం ఒక మేము అంటే జర్నీ స్టార్ట్ అవుతుంది కదా, ఫోన్ చేసుకోవడం, కాల్ చేసుకోవడం, ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్లో తెలుసు. అప్పటి నుండి మస్తు సపోర్ట్ చేస్తుండే మా అత్తమ్మ, ఎవరు చెప్పకపోతుండే, ఏం చేయకపోతుండే, మస్తు మంచిగా ఎంకరేజ్ చేస్తుండే. ఆమెనే అటు మా అమ్మ వాళ్ళని కన్విన్స్ చేసింది, అటు మా అత్తమ్మ వాళ్ళని కన్విన్స్ చేసింది. అటు అటు పోసేసేది, ఇటు వచ్చి ఇటు పోసేసేది, చేయరా ఇంకా చేసుకోరా మీరు, మళ్ళీ వేరే ఆ పిల్లగానికి వేరే సంబంధం వస్తుంది, అటు చేసేస్తాం అట్లా అటు అనేది. ఇటు మా అమ్మ వాళ్ళకి వచ్చి ఆ పిల్ల పోతుంది, వేరే వాళ్ళకి దొరుకుతుంది, మళ్ళీ మంచి పిల్ల అది అని ఇటు మా అమ్మ వాళ్ళకి పుల్లేసేది. అటు ఇటు ఎట్టి మా అత్తమ్మ వాళ్ళ వల్ల అయితే మా పెళ్ళి అయితే అయిపోయింది guys. It's a master plan అని నేను అనుకుంటా. ఈ కోతిదాన్ని అయితే వేసుకున్నా గాయస్, అటు ఇటు నానా తంటాలు పడి పెద్ద కోతిది. కోతి అంటే కోతి అంటే కోతుల కోతి.
నేను మ్యారేజ్ కాకముందు మంచిగా ఉంటుండే.
మ్యారేజ్ అయినాక ఇట్లా కోతి లెక్క తయారైనవా, సేమ్ కోతులు కూడా అట్లే చూస్తాయి గాయస్. లవ్ అయితే వేసుకోండి, లవ్ చేసుకోండి, మంచిగా మంచి రిలేషన్షిప్, మంచి అమ్మాయిని కోరుకోండి. ఈ రోజులలో ఎలా ఉన్నారంటే మస్తు గలీజ్ ఉన్నారు గాయస్. ఒక్కరు ఒక్క అమ్మాయి నలుగురు అబ్బాయిలతో మాట్లాడడం, ఐదుగురు అబ్బాయిలతో మాట్లాడడం, వాడిని తెలియకుండా వీడిని, వీడిని తెలియకుండా వాడిని. గాయస్ లైఫ్లో ఒక అమ్మాయి వల్ల చాలా చేంజెస్ వస్తాయి లైఫ్. మంచి అమ్మాయి దొరికితే ఏం కాదు, మంచి లైఫ్ ఉంటుంది, మస్తు సెట్ అయిపోతావు, హైలైట్ ఉంటుంది. కాకపోతే ఒక వేస్ట్, వేస్ట్ అంటే అనొద్దు గాయస్, కానీ చాలా ఒక సెవెంటీ పర్సెంట్ అమ్మాయిలు అయితే ఈ రోజుల్లో అట్లనే ఉన్నారు. ఒకరితో ఫోన్ మాట్లాడుకుంటే ఇంకోతో మాట్లాడడం, రెండు మూడు ఫోన్లు మెయింటైన్ చేయడం. మస్తు మందిని చూస్తున్నా గాయస్, మా ఫ్రెండ్స్లలోనే చూస్తున్నా చాలా మంది లవ్ ఫెయిల్యూర్ అని చెప్పి బ్రేకప్ అని మస్తు నానా కష్టాలు పడుతున్నారు గాయస్. ఒక్కసారి లవ్లో పోయి మళ్ళా ఇట్లా బ్రేకప్ అయ్యి అట్లా అయ్యారు అనుకో మస్తు పెయిన్ ఉంటుంది అంట గాయస్. మా ఫ్రెండ్స్ అయితే చాలా చాలా సఫర్ అవుతున్నారు. అట్లా మీరు కూడా కాకుండా చూసుకోండి. నాలాంటి మంచి బంగారు తల్లిని చూసి లవ్ చేసుకోండి, పెళ్లి చేసుకోండి, చాలా హ్యాపీగా ఉండండి.
ఇప్పుడు కోతి మంచి
ఇదైతే నా సజెషన్ గాయస్. ఇలాంటి కోటి కోతిదాన్ని చేసుకోండి. కోతిదాన్ని, కోతి అంటే గాయస్
మ్యారేజ్ కాకముందుకు నాలో ఏ ఏ క్వాలిటీస్ ఏ క్వాలిటీస్ ఇష్టం?
ఏ ఆపే ఏ క్వాలిటీలో ఇష్టం లేదు, ఏదో ఎవరితో ఎవరు గతిలో ఉన్నా కానీ నేను చేసుకున్నా. కానీ గాయస్ ఇలాంటి కో ఇలాంటి కోతిదాన్నే చేసుకోండి.
నేను వీడియోలోకి రాను.
ఎందుకంటే గాయస్ బయట ఎన్నో టెన్షన్స్ ఉంటాయి బాయ్స్కి, ఎన్నో మనీ టెన్షన్స్ ఉంటాయి, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ ఇంటికి వచ్చినాక ఇలా కోతి కోతి చేసే వైఫ్ ఉందనుకో గాయస్, మస్తు అంటే మస్తు మస్తు రిలీఫ్ అవుతుంది గాయస్.
ఓకే, కోతి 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 అనొద్దు.
ఒక చిన్న పాప ఎట్లా చేస్తుందో ఇంట్లో అల్లరి అల్లరి,
నేను కోతి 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 కోతి.
నువ్వు నిజంగా కోతిదానివేనే కోతి, మస్తు రిలీఫ్ ఉంటుంది గాయస్. ఒక చిన్న పిల్లలు చేసినట్టు అల్లరి చేస్తారు, క్యూట్గా ఉంటారు, ప్రేమ చూపిస్తారు, మస్తు ఉంటుంది గాయస్. లవ్ లైఫ్ అంటే ఇలా ఉండాలనిపిస్తుంది. ఇట్లా మంచి అమ్మాయి దొరికితే వదులుకోకండి, ఖచ్చితంగా మ్యారేజ్ అయితే చేసుకోండి. కానీ ఇంట్లో వాళ్ళని మాత్రం అస్సలు కష్టపెట్టకండి. ఏదో రకంగా ఏదో రకంగా మస్తు ప్లాన్స్ ఉంటాయి గాయస్, మస్తు గోల్స్ ఉంటాయి, ఏదో రకంగా కానీ ఇంట్లో వాళ్ళని అయితే ఒప్పించండి, ఒప్పించి మరీ పెళ్లి చేసుకోకండి.
నాకు ఒక డౌట్ వస్తుంది ఇప్పుడు.
ఇంట్లో వాళ్ళని ఒప్పించకుండా చేస్తే గాయస్ చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తారు మీరు. ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉంటే ఏదైనా చేయొచ్చు, ఏమన్నా అవుతుంది, అయి తీరుతుంది.
ఇప్పుడు మా రిలేషన్లో ఒకవేళ మా మమ్మీ వాళ్ళు ఒప్పుకోపోయారు అనుకో, మ్యారేజ్ చేసుకోపోతుండే. చేసుకోకపోతే నువ్వేం చేస్తుండే?
చేసుకోకపోతుండే కానీ ఎట్టి పరిస్థితుల్లో ఏదో ఒకటి చేసి ఒప్పిస్తుండే, పెళ్ళి చేసుకుంటుండే ఖచ్చితంగా.
ఒప్పుకోకపోతే
మీ డాడీ ఉన్నాడు మంచిగా సెట్లా గాయస్. వీళ్ళ మమ్మీ సపోర్ట్ చేయదు కానీ ఇప్పటికైనా సరే వీళ్ళ డాడీ మాత్రం నాకు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తాడు ఖచ్చితంగా. ఇది మాత్రం డ్యామ్ షూర్. ఈ మగ్గు సపోర్ట్ చేయడు వీళ్ళ డాడీ, అంతగానో నాకు సపోర్ట్ చేస్తాడు. ఇప్పుడు ఫోన్ చేసి మామ ఇట్లా ఇట్లా రైట్ వస్తున్నా ఏది కావాలి చెప్పు, అది అయిపోతుంది ఒక రెండు నిమిషాలు. మ్యారేజ్ కాకముందు కూడా గాయస్ వీళ్ళ డాడీ ఏం చేసేదంటే మంచిగా మందు వేస్తాడు.
వద్దు
ఆగు ఒకసారి చెప్తా, ఏం కాదు ఆగు.
వద్దు, అంత వెరైటీ ఉంటుంది.
అయితే గాయస్ ఏం కాదు. అయితే గాయస్ డాడీ ఏం చేసేదంటే ఊకే వీళ్ళ చెల్లి డాడీ ఏం చేసేదంటే గాయస్ మన వీళ్ళ చెల్లె వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళ చెల్లె వాళ్ళ ముంగట అయితే మినిట్స్ పెట్టుకొని ఫోన్ మాట్లాడుతుంటారు ఊకే.
వద్దు.
వీళ్ళ చెల్లెలు ఏం చేసేదంటే వీళ్ళ డాడీ నైట్ పనికి పోయి ఇంటికి రాగానే డాడీ డాడీ అక్క ఫోన్ మాట్లాడింది, బావతో మస్తు సేపు మాట్లాడింది అట్లా ఇట్లా అంటుండే. వీళ్ళు మమ్మీ ఏమో తిడుతుండే ఎందుకు మాట్లాడుతున్నావు ఊకో ఫోన్ అని. లైట్ ఆమె కూడా లైట్ చేసుకుంటుండే. ఇక వీళ్ళ డాడీ ఏం చేస్తుండంటే కొంచెం మంచిగా సుక్క గిక్క పడ్డాక ఇలా డాడీకి కూడా ఇష్టం నేను చిన్నప్పటి నుంచి మస్తు. ఇలా డాడీ ఏం చేస్తుండంటే చిన్న వచ్చి పక్కన కూర్చొని ఫోన్ చేయి ఫోన్ చేయి బాగా ఫోన్ చేయి అని చెప్తుండే. ఎందుకు డాడీ అంటే ఫోన్ చేయి మాట్లాడు ఫోన్ చేయి మాట్లాడు. ఈమెతోనే వీళ్ళ డాడీ నాకు ఫోన్ చేయించి స్పీకర్ పెట్టించి మాట్లాడి మాట్లాడుతుండే. అంటే నేను ఏం మాట్లాడతా విననీకి. మస్తు టాలెంటెడ్ పర్సన్ మా మామ, చాలా మంచోడు గాయస్, మంచి మనిషి. ఇది మా love marriage, arrange marriage, combo marriage.
మేము అందరి లెక్క సినిమాలకి షికార్లకి
ఏడి పోలే గాయస్, అలాంటివి ఏం చేయలే. కాకపోతే ఎప్పుడన్నా టెంపుల్స్కి పోతుండే, అట్లా షాపింగ్కి పోతుండే. షాపింగ్ అంటే ఏం లేదు, బట్టలు బట్టలు గాజులు ఏమైనా పిచ్చి ఊకే పిలుస్తుండే, బట్టలు కొనుక్కోనికి రా గాజులు కొనుక్కుందాము అట్లా. అంటే ఎంతో దూరం కాదు, పక్కనే జనగాం నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ అట్లా ఉంటుంది. బండి మీద తీసుకుపోయి కొనిపించేసేది, మళ్ళీ వాళ్ళ ఇంటికాడ దింపేసేసేది. వాళ్ళ మమ్మీ అన్నీ ఉంటుంది జనగాంలోనే, అందరు తెలిసే పోతుండే. షాపింగ్లో అంటే సినిమాలకి, షికార్లకి, పార్కులకి అవన్నీ ఏం తిరగలే గాయస్. కాకపోతే ట్వంటీ ఫోర్ అవర్స్ ఫోన్ మాట్లాడుకుంటుండే, ఉండబుద్ధి కాకపోతుండే గాయస్ అస్సలు. మనసు అంతా గుంజేసేది ఫోన్ మాట్లాడకపోతే.
మళ్ళీ అప్పుడు
అయితే గాయస్ ఈ ఈమె ఏం చేసేదంటే, ఇలా మమ్మీ వాళ్ళు పనిలో పోతారు సండే టైంలో, డే టైంలో అంటే ఇలా మమ్మీ వాళ్ళు మబ్బులో ఫైవ్కి ఏమో పోతారు పనికి. ఇలా మమ్మీ వాళ్ళు పోగానే ఈమె మేలుకొచ్చేది, చిన్నగా ఫోన్ చేసేది. ఇలా మమ్మీ వాళ్ళు ఎప్పుడు వస్తారు మళ్ళీ సెవెన్ సెవెన్ థర్టీకి అట్లా వస్తారు. వచ్చేదాకా ఫోన్ మాట్లాడేది. ఇలా మమ్మీ వాళ్ళ బండి సౌండ్ టు అనుకుంటూ వస్తుంది ఆ సౌండ్ ఎక్సెల్. అది రాగా కదా ఫోన్ బంద్ చేసేది, కథం ఫోన్ కట్టు, మళ్ళీ సాయంత్రం వస్తుంది ఫోన్ మనకి. అప్పటిదాకా ఏం చేసేది అంటే మేము దెబ్బ దెబ్బ సెవెన్కి స్నానం చేసేసి రెడీ అయిపోయి స్కూల్కి పోయేది మేడం.
స్కూల్ కాలేజ్కి
ఎప్పుడు నైన్త్ క్లాస్ నైన్త్ క్లాస్లో స్టార్ట్ మా నైన్త్ క్లాస్ ఉన్నప్పుడు మా లవ్ స్టార్ట్ అయిపోయింది. ఇక ఖాళీ స్కూల్కి పోతేప్పుడు ఓన్లీ ఒక చిన్న మెసేజ్, వెళ్తున్నా రైట్ కథం వెళ్తున్నాను పెట్టేది, ఫోన్ ఆడ పడితే పోయేది. మళ్ళీ సాయంత్రం ఫైవ్కి అట్లా వచ్చినాక ఫోన్ చేసేది, మళ్ళీ వాళ్ళ మమ్మీ వాళ్ళు వచ్చేదాకా మాట్లాడేది, మళ్ళీ మమ్మీ వాళ్ళు అయిపో. సండే అయితే గాయస్ మార్నింగ్ స్టార్ట్ చేస్తే ఈవినింగ్ వరకు అయితే నాన్ స్టాప్ మాట్లాడుకుంటూనే ఉండేది. కానీ ఆ రోజులలో ఏం మాట్లాడుకుంటుండేనో ఏమో తెలియదు, కానీ చెప్పు ఇంకా చెప్పు ఇంకా చెప్పు ఇంకా, కానీ అసలు ఆ టైం తెలియకపోతుండే, ఆ టైం అట్లా గడిచిపోతుండే.
చెప్పు ఇంకా ఇంకా చెప్పు ఆయన చెప్పు అంటే నేను ఇంకా అన్నది, నేను ఇంకా అంటే ఆయన చెప్పు అన్నది. ఇదే రొటీన్ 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 చేస్తుండే అన్న.
కానీ చాలా చాలా బాగుంటుంది గాయస్. అలాంటి లవ్ లైఫ్ ఎక్స్పీరియన్స్ చేయండి, వదులుకోవద్దు. మళ్ళీ మళ్ళీ చేయలేము, పెళ్ళి చేసుకున్నాక ఆ ఏజ్ రాదు, ఆ ఎంజాయ్ చేయలేము. ఎవ్వరు తెలియకుండా కలిసేది, ఎవ్వరు తెలియకుండా ఫోన్ మాట్లాడుకునేది, ఆ మెమొరీస్ చాలా బాగుంటాయి గాయస్ లైఫ్లో అయితే. అన్ని కష్టాలు పడి అన్ని కష్టాలు పడి ఈ దాకా వచ్చినాం, యూట్యూబ్ పెట్టుకున్నాం.
అలా
అంతే గాయస్ మా love story అయితే.
నాకైతే మా మ్యారేజ్ డే గుర్తుకుండదు, నా డేట్ ఆఫ్ బర్త్ గుర్తుకుండదు, ఏది గుర్తుకుండదు.
ఎందుకు గుర్తుకుండే చూద్దామా.
మ్యారేజ్ డే చెప్పు, date date
మ్యారేజ్ డేనా twenty ninth December.
మనీ గుర్తుకుంది,
Marriage day గుర్తుకుండకపోతే వామ్మో కథ వేరే ఉంటుంది, కథ వేరే ఉంటుంది.
గుర్తుకుంటాడు మర్చిపోతాడు. లాస్ట్ ఇయర్ ఏమో మర్చిపోయినా, అప్పుడే వచ్చింది మన మ్యారేజ్ డే అంటుండు.
అంటే అప్పుడే వచ్చిందని అన్నాం కానీ మర్చిపోయినామైతే చెప్పలేం కదా. ఆగస్ట్ నీ బర్త్డే డే to tenth August.
నా బర్త్ నా బర్త్డే డేట్ చెప్పు. ఇది కాదు వేరేది చెప్పు.
గాయస్ మీకైతే ఒకటి చెప్పబోతున్నా, కావ్య బర్త్డేలు అయితే రెండు ఉన్నాయి, ఎవరికి ఉండే రెండు బర్త్డేలు అవుతున్నాయి గాయస్, రెండు బర్త్డేలు అవుతున్నాయి.
ఉత్తుత్తి ఉత్తుత్తిగా అది ఉత్తుత్తిగా అంటే వద్దు చెప్పక
ఒకటి ఒరిజినల్ ఒకటి ఒరిజినల్ బర్త్డే అట, ఇంకో డూప్లికేట్ బర్త్డే అట, ఏదో నాకైతే తెలియదు గాయస్. ఇదైతే మా love story అండ్ మా లైఫ్ story గాయస్. మా love story ఫన్నీ మెమోరీస్ కొన్ని అయితే మీతో షేర్ చేసుకున్నాం. ఎలా అనిపించిందో కామెంట్ చేసి అయితే చెప్పండి.
చెప్పండి
మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి. మా లవ్ story ఎవరితోనైనా షేర్ చేసుకోకపోతే అయితే షేర్ అయితే చేయండి.
మా.
కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. చలో.